అసలు మగాడివేనా?
రోజు గడ్డం తీసుకుంటున్నానుగా,
చా నోర్మై, ఇన్నాళ్ళకి అత్తారింటికి దారెత్తుకుంటూ వచ్చిన పిల్లని తన్ని తరిమేస్తావా?
అదెక్కడికి పోతుంది? ఎంత స్పీడ్గా ఇంటికి వెళ్ళిందో అంత స్పీడ్గా వాళ్ళ బాబుని ఎంట పెట్టుకొచ్చేస్తుంది చూడు. మన జోస్యం తప్పదు. అదిగో వచ్చేసాడు. టక్కున కాళ్ళ మీద పడిపోతాడు. త్వరగా వెళ్ళి కాళ్ళకు బురద రాసుకొచ్చేద్దాం పద. మళ్ళీ లోపలికి వచ్చేస్తాడు. వాడిని బయటే నిలబెట్టి పది మంది ముందు కాళ్ళ మీద పడేసి పరుగు తీసేద్దాం పద. ఇదిగో స్టేషన్ మాస్టారు, దివ్య భారతి గారు, నరసింహారావు గారు, బాబురావు గారు, తలుపులమ్మ గారు, రండి రండి, అందరూ రండి. ఏమిటండి, ఏం జరిగింది? Wait and see.
ఇదేమిటి ఇంకేం వెతుకుంటూ ఏకంగా స్టేషనే వచ్చేసింది.
ఆగు, ఏమిటి ఇలా వచ్చావు?
రాక తప్పుద్దా?
చెప్పాను.
లోనికి వెళ్ళి మాట్లాడుకుందామా?
ఏ ఇక్కడ మాట్లాడకూడదా?
పరువు పోద్దేమో అని.
అదే నాకు కావాల్సింది.
అదే నీ డెసిషన్ అయితే ఇదిగో చదువుకో పత్రం.
ఏంటి క్షమాపణ పత్రమా?
చదువుకుంటే తెలుస్తుంది.
ఏ చదవచ్చుగా. ఓహో, మనకు చదువురాదు కదా, నిశానే కదా.
నిశానియే రాయడం కాదు కానీ చదవడం వచ్చు, నేర్చుకున్నాం.
అయితే చదువుకో, విని జారి పడతాం.
ఆహా.
ఆ
అంగీరస నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి బుధవారం నాడు గోదావరి గంగరాజు అనే శ్రీ రొయ్యల నాయుడు.
చెయ్, ఈ వయసులో నీకు మళ్ళీ పెళ్ళే?
ఏహ, పెళ్లి నాకు కాదు, నా కూతురికి.
నీ కూతురికా పెళ్ళా?
నా కోడలికి పెళ్ళా?
ఏంటిది, నేను చచ్చాను అనుకున్నావా?
విడాకులు ఇచ్చేసావుగా.
అందుకని నువ్వు వేరే పెళ్ళాకులు వేస్తావా? అది చాలదంటూ కింద అభినందనలతో అటుకులు చిట్టిబాబు నా పేరేసి బ్రాకెట్లో మాజీ భర్త అని బిరుదిస్తావా? ఎంత ధైర్యం! అసలు నేను బ్రతికుండగా నా పెళ్ళానికి ఇంకో పెళ్లి చేసే హక్కు నీకెక్కడిది?
ఇంకో పాలు దాన్ని పెళ్ళామన్నావంటే బళ్ళు ఉచ్చు పొడిచేసి కుళ్ళు కాలంలో మారేస్తాను. విడాకులు ఇచ్చేసావు, అయినా సిగ్గిడిచి నా కూతుర్ని ఇంటికి పంపితే దాన్ని మెదట్టు గెట్టేశావు. ఇంకా దాన్ని పెళ్ళమని పిలిచే హక్కు నీకెక్కడిది?
నిజమే, నువ్వు రిజర్వేషన్ చేయించుకున్నా ఆ బండి ఎక్కకుండా టికెట్ క్యాన్సిల్ చేసుకున్నావు. నువ్వు వదిలేసుకున్న భర్తని వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం టీటీకి ఉంది.
ఏసావులే బొగ్గు. బెర్తు భార్య ఒకటేనా? బెర్తు ప్యాసింజర్ ప్రాపర్టీ, భార్య నా పర్సనల్ ప్రాపర్టీ.
అన్నయ్య గారు, ఇది మన రెండు కుటుంబాల పరువు మర్యాదలకి సంబంధించిన విషయం. కొంచెం
కన్సెషన్ కావాలా అక్కయ్య గారు? సరే, వచ్చే నెల ఇరవై ఎనిమిదిన మా అమ్మాయి పెళ్లి. ఈలోగా మీ ఓడు జమ కట్టవలసిన సొమ్ము జమ కట్టేస్తే, ఏది ముహూర్తానికి ఒక్క నిమిషం ముందు జమ కట్టినా సరే నా కూతురు మీ కోళ్ళైపోద్ది, లేదా శుభలేఖల ప్రకారం పెళ్లి జరిగిపోద్ది. అదండి విషయం. వెళ్ళి పనులు చూసుకోండి. చెస్ కాళ్ళగా బాగేంటి, కడిగేసుకో, గచ్చుపోడవుద్ది.
ఏమిటమ్మా
నీకు పౌరుషం ఉంటే లక్ష రూపాయలు ఇచ్చి నా కోడల్ని ఇంటికి తీసుకురా, లేకపోతే నీ పెళ్ళం వేరే వాడిని చేసుకున్నానే మచ్చతో పాటు నీ తల్లి ఉరిపోసుకుని చచ్చిందనే అపఖ్యాతి కూడా నీకు మిగులుతుంది.
ఏంటమ్మా పిలిచారు?
ఈ లక్ష రూపాయలు చెక్కు తీసుకెళ్లి చిట్టిబాబు గారికి ఇచ్చి రావాలి.
నాన్నగారికి తెలిస్తే
ప్రమాదం అని తెలుసు, అందుకే చెప్పుకో. ఈ హెల్ప్ చేసి పెడితే మీ పేరు చెప్పి ఫ్యామిలీ చేసుకుంటాను.
చేసుకోండమ్మా, నేను ఎలాగూ చేసుకోలేకపోతున్నాను. మిమ్మల్ని చూసేనా సంతోషిస్తాను.
రే పుల్లారావు, కదంబా, మీకు గొప్ప శుభవార్త.
అయ్యగారు.
ఆ శుభవార్త ఏమిటి సార్ అది?
మన కన్నాంబనే సూర్య పండుగడికి ఇచ్చి పెళ్లి చేసి సెకండ్ లైఫ్ ప్రసాదించేస్తున్నాను.
కన్నామ్మకి మళ్ళీ పెళ్ళ? ఏమిటి అన్యాయం?
అన్యాయమే నా ఏం చేస్తుంటేని.
ఛ, ఊరుకోండి సార్. మీరేమన్నా గురజాడ అప్పారావు గారా, వీరేశలింగం పంతులు గారా అలాంటి పెళ్లి చేయడానికి? వద్దు, విడో వివాహం మహాపాపం.
నోరు ముయ్య, రేపే వాళ్ళ పెళ్లి, అది నా డెసిషను, అదంతే.
ఇదేం చేసిందండి? ఎవరు ఒప్పుకోని చేసిన
నేను ఒప్పుకున్నాను కదటో,
మీరెవరండి ఒప్పుకోవడానికి? అది ఒప్పుకోవాలిగా.
నేను ఒప్పించాను కదా.
మీరు ఒప్పించినా అది ఒప్పుకోదు, అది ఒప్పుకున్నా నేను ఒప్పుకోను.
చెస్, నువ్వెవరుగా ఒప్పుకోవడానికి?
బాబాబు, అంతగా చేయాలనుకుంటే దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి.
ఆ ముక్క నేను శుభలేఖలు అచ్చు గుద్దించక ముందు చెప్పాల.
శుభలేఖలు కూడా చేయించేశారా?
కళ్యాణ మండపం కూడా బుక్ చేశారు.
నర్మై, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి నేను చచ్చి ఒప్పుకోను.
ఆడుదాన్ని పెళ్లి చేసుకుంటే మయా నీకెందుకు అంతమంట?
నా పెళ్ళాన్ని చేసుకుంటానంటే నా కాకపోతే ఇంకెవరికంటే మంట?
నీ పెళ్ళమా?
అవును అయ్యగారు, మమ్మల్ని క్షమించండి. వితంతుకే ఉద్యోగం ఇస్తానన్నారని ఒక జీతంతో ఇల్లు గడవక బతుకు తెరువు కోసం ఇలాంటి పని చేయాల్సి వచ్చింది.
నీ చేతి నిజం చెప్పించడానికే ఈ నాటకం ఆడాను. విన్నావమ్మా? ఆడదంతో పుణ్యంగా చూసుకునే పసుపు కుంకా ముదిరిపెట్టేసి రాత్రింబగలు కష్టపడి పనిచేస్తుంది. మరి నీ భర్త ఎంతో చదువుండి మొగ పుట్టి పుట్టి డిగ్రీలు సంపాదించి పెళ్ళం కోసం పట్టుమని లక్ష రూపాయలు సంపాదించలేకపోయాడు. అలాంటి శాతగాని సవట సన్నాసిని అల్లుడు అనుకోవడం నాకు చాలా సిగ్గుచేటు. మొగుడు అనుకోవడానికి నీకు సిగ్గు లేకపోతే ఇచ్చి పంపించా సిక్కు.
అంతా బాగుంది. నూటికి నూరు మార్కులు తెచ్చుకున్నది నువ్వు ఒక్కడివే.
Thank you sir. అయితే నాకు ఉద్యోగం వచ్చేసినట్టేనే?
ఖచ్చితంగా రానట్టే.
అదేమిటి సార్?
నిన్నటితో నీ ఏజ్ బారైపోయింది.
ఆరు నెలల క్రితం జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇస్తానంటే పోజు కొట్టి వద్దు పొమ్మన్నావు. ఇప్పుడు క్లర్క్ ఉద్యోగం కావాలా? క్లర్కే కాదు, అంతకంటే తక్కువ ఉద్యోగం ఇచ్చినా సరే చేస్తాను sir. After one year will be king. అది కాదు సార్.
ఏడుకొండలవాడ, నా భార్య బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి.
ఏంటిది?
వద్దు,
నన్ను వదిలిపెట్టండి, నన్ను ఆపకండి, నన్ను చావనివ్వండి
ఇదేమిటి నా డైలాగ్ మీరు చెబుతున్నారు
కదా.
నీ డైలాగ్ నువ్వే చెప్తే రొటీన్. అవును,
నువ్వెందుకు చావాలనుకుంటున్నావు అనే కదా మీ ప్రశ్న. చెప్తాను. నేను రాజా గార్మెంట్స్ అని రెడీమేడ్ బట్టల ఫ్యాక్టరీ పెట్టాను. పాతిక లక్షలకు అమెరికా నుంచి ఆర్డర్ వస్తే షర్ట్లు ప్యాంట్లు అన్నీ తయారు చేసి పంపాను. అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అని ఆ మొత్తం సరుకు అంతా తిప్పి పంపేశారు. ఆ సరుకు అక్కడ అమ్ముడవక ఇక్కడ అమ్ముడవక మొత్తం గోడౌన్లోనే ఉండిపోయింది. అప్పుల వాళ్ళంతా మీద పడ్డారు. దాంతో గత్యంతరం లేక
నుయ్యే ఆత్మహత్య. ఆ సరుకంతా నేను లాభాలు కమ్మిపెడితే నాకేమిస్తావు?
నా పెట్టుబడి నాకు ఇచ్చేసి లాభం అంతా నువ్వే తీసుకో.
లాభం అంతా నాకు అక్కర్లేదు, ఒక్క లక్ష చాలు.
తప్పకుండా.
అయితే పద.
ఇదే నా ఫ్యాక్టరీ. ఇది వాళ్ళు తిప్పి పంపేసిన సరుకు.
Good morning sir.
ఇదేమిటయ్యా బాబు, అమ్మి పెట్టి లాభాలు తెస్తానని చింపేసి చేతిలో పెడుతున్నావు.
నువ్వు మోస్తావా? ఈ షర్ట్లకి స్లీవ్లెస్ అని పేరు పెట్టి ఆ సంక చొక్కాలన్నమాట.
స్లీవ్లెస్
ఒక నాలుగు షాపులకి లేటెస్ట్ మోడల్స్ అని చెప్పి శాంపుల్స్ పంపించు.
వీటిని ఏం చేయమంటారు సార్?
బాసు, మన స్లీవ్లెస్ షర్ట్స్ కి గొప్ప రెస్పాన్స్ వచ్చింది. మరో పదివేల షర్ట్లు ఆర్డర్ వచ్చింది. అరే
ఆగు,
ఇదేమిటి
మరో latest model air free shirt, గాలి బొక్కల చొక్కా.
అంటే? బాసు, మొత్తం స్టాక్ అంతా అయిపోయింది. ఈ ప్లెయిన్ వైట్ షర్ట్లు మాత్రం ఓ వెయ్యి పీసులు మిగిలిపోయింది.
అర్రే, షర్ట్ పాడైపోయింది.
ఒక షర్టు పోతే పోయింది, కానీ మిగతా వాటిని ఏం చేయాలో ఆలోచించు బాస్.
హలో సార్, మళ్ళీ కొత్త మోడల్స్ ఏమైనా చేశారా?
అదే ఆలోచిస్తున్నామండి.
అరే ఈ షర్టు చాలా బాగుంది.
తుప్పు తుప్పుకని లేటెస్ట్ మోడల్.
ఎన్ని షర్ట్లు ఉన్నాయి సార్?
వెయ్యి
ఆ వెయ్యి షర్ట్లు నాకు ఇప్పించండి.
క్యాష్ కట్టి వెళ్ళండి.
సరే సార్.
మేనేజర్, వెయ్యి కిళ్ళీలు.
हाँ, राजा गारमेंट से मैं चिट्टू बाबू बात कर रहा हूँ। अच्छा, मैं आज ही बॉम्बे आता हूँ।
ఈ రోజా కుదరదు, రేపు వస్తానని చెప్పు.
Okay, I will come in the evening flight. Will finalize the matter today itself. Okay.
ఇంకో పది నిమిషాల్లో పెళ్ళెట్టుకుని బాంబే వెళ్తావా?
ఆ పెట్టావులే జిప్పు. అవతల బాంబే నుంచి అంత పెద్ద ఆఫర్ ఉంటే పెళ్లి ఎగ్జిబిషన్ అంటావేంటి?
ఎవరికి అనుకుంటున్నావు పెళ్ళి?
ఎవరికి?
నీ భార్యకి.
అయ్య బాబోయ్, పనిలో పడిపోయి ఇంత అసలు విషయం ఇలా మర్చిపోయినట్టు.
ఇదిగో లక్ష, త్వరగా వెళ్ళు.
పంతులు ముహూర్తానికి టైం అవుతుంది చూసుకున్నావా?
అయ్యా, చిత్తం పసుపు రాయకుడు సిద్ధం చేసుకున్నానండి.
మరి కానీ తొందరేను.
అమ్మో, మళ్ళీ తగులుకున్నావంటే బాబు.
లగేజ్ పెట్టావా?
అరటి గెలకి లగేజియా?
ఎస్.
నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? అప్పుడేమో కూల్ డ్రింక్స్ లైసెన్స్ అన్నావు, ఇందాకేమో ఎర్ర చొక్కా పిత్తడి బిళ్ళ కూలి అన్నావు, ఇప్పుడేమో అరటి గెలకి లగేజ్ అంటావండి ఆయన. ఆహా, రైల్వే మినిస్టర్ షటప్ నోర్ముయ్ అనే రేంజ్కి ఎదిగిపోయావన్నమాట.
తమరు రైల్వే మినిస్టర్
కాదు, రైలు ఇంజిన్లో బొగ్గేసుకునేవాడిని. చేతీసే నీ గుట్టు బట్ట బయలు చేయడానికే మారువేషంలో తిరుగుతున్నాను రా. అవునరే, రైలు ఇంజిన్లో వేయవలసిన బొగ్గుని బస్తాల్లోకి ఎక్కించి లాంటి వాళ్ళకి అమ్మేస్తున్నావంటే ఏంట్రా?
రామ రామ
రామారావు కమ్మే అన్నమాట. సరే, ఆ విషయం తెలిసింది అలా ఉంచు. అవునరే, పెందుర్తి నుంచి దువ్వాడ వరకు రైలు పట్టాలు పీకి పాత సామాన్లు కిలోలు లెక్కలు అమ్ముతున్నావంటే ఏంట్రా?
కృష్ణ కృష్ణ.
కృష్ణారావు చెప్పాడ్రా. రే, నువ్వు సామాన్యుడు కాదురా, నిన్ను నిన్ను జాంకాయల్లో బాంబులు పెట్టి పంజాబ్ టెర్రరిస్టులు అమ్ముతారా నువ్వు? నువ్వు సామాన్యుడు కాదురా రే, నువ్వు దేశద్రోహి. నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఇమీడియట్ గా ఉద్యోగంలోకి పీకేస్తున్నాను.
అయ్యో అయ్యో బాబు, అంత పని చేయకండి, పిల్లలు లేని వాడిని. బాబు బాబు, మీరేం చేయమన్నా చేస్తాను.
కన్ఫర్మా?
Confirm, no waiting list.
అయితే పని చేయి, ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆకుండా ట్రైన్ టైప్ లో పరిగెత్తు. ప్యాసింజర్ కాదు, మెయిలో మెయిలో జన్మలో తిరిగిరాడు.
సంప్రదాయం నమమ అక్కడ దండం పెట్టుకోండి. అయ్యా, పెళ్లి కుమార్తె చూసారండి.
ఆపండి. ఎవడు ఎవడ్రా నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకునే సెకండ్ హ్యాండ్ నా కొడుకు?
నువ్వు కానీ చిత్తం శ్రీ రాఘవేంద్ర శ్రీరాత్మ.
ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఎవడడ్డొచ్చినా సరే ఈ పెళ్ళి ఆగదు.
రొయ్యలాడు, డబ్బు కోసం కక్కుర్తి పడి ఇంత నీచానికి దిగజారుతావా? ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇదిగో ఇదిగోరా నీ లక్ష రూపాయలు. ఇది నేను ఎవరిని మోసగించి దొంగతనం చేసి సంపాదించిన డబ్బు కాదు. నా తెలివితేటలను పెట్టుబడిగా పెట్టి రక్తాన్ని చెమటగా మార్చి రాత్రింబవళ్ళు కష్టపడితే వచ్చే డబ్బురా. ఇదిగో,
పర్సపోజ్ కొన్ని లక్షల రూపాయలు తెచ్చిచ్చినా ఈ పెళ్లి ఆగదు,
ఆగి తీరాలి.
జరిగి తీరాలి.
ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
ఎలా జరగదో నేను చూస్తాను. చూస్తారే రా పెళ్లి కూతురు తీసుకురండి.
ఆగండి. కుంతి, నువ్వా?
అవునన్నయ్య, పెళ్లి వదిన కాదు నాకు.
నిజమా?
నిజమేరా అయ్యా, ఈ సంబంధం కుదిర్చింది మీ మామగారే. లక్షాధికారుల సంబంధం, ఖర్చులన్నీ భరించి ఆయనే ఈ పెళ్లి జరిపిస్తున్నారు.
తప్పు ఏంటి, నా అల్లుడు అన్నం తినడానికి కూడా ఈ లేనంత పనుల్లో పడిపోయి బిజీ మీద బిజీ అయిపోయాడు. కానీ అల్లుడు ఏళ్ళపోటున అన్నం తినకపోతే అల్త దెబ్బతినేస్తుంది.
మామయ్య,
అబ్బాబు మరి అంత ఇదిగా పిలిచేయకు, నా మనసు అదో మాదిరిగా అయిపోద్ది. అసలే మనం ఎక్స్పర్ట్ వాళ్ళం, అందుకే ఇన్నాళ్ళు నిన్ను కట్టబెట్టాను, నీ పెళ్ళాన్ని కాకుండా చేశాను.
మీరు అలా చేయబట్టే అన్నయ్య గారు వాడొక దారి తెన్ను ఎత్తుక్కుని ప్రయోజకుడయ్యాడు.
ఉన్న డిగ్రీలకి తెలివితేటలకి మనవాడు ఎప్పుడూ బ్రహ్మాండమైన ప్రయోజకుడు అయ్యేవాడమ్మా. ఈ పూర్పు హారుగాడు అడ్డం పడి.
నేను అడ్డం పడటం ఏంటండి? ఆరో బళ్ళో బుధుడు, ఏడో బళ్ళో శని అడ్డం పడుతున్నారు. ఒక్క నెల రోజులు చూడండి, మీ అల్లుడు గారికి రాజయోగం బట్టి పూంపుహారే పూంపుహార్.
చూడరో, ఇంకొక పాలి పూంపుహారు అన్నావంటే నీ బతుకు పప్పు చారులో ఉప్పు చేప అయిపోద్ది. ఎవరినైనా కట్టబడి పైకి రమ్మని చెప్పాలి కానీ గాచారం గోచారం అని ఎదవకోళ్ళు చెబుతావా? నీలాంటి ఎదవాదలు నమ్మే ఇండియాలో సగం మంది షాకులు లాంటి కుర్రోళ్ళు సంక్రాంతికి పోతున్నారు.
ఏమండే శాస్త్రాన్ని మరీ అలా తీసి పారేయకండి.
చేసి శాస్త్రం గీత్రం అన్నావంటే దాని శాబ్దం పెట్టించి దాని పిండాకుడిని చేత తినిపించేస్తాను. సపోజ్ పర్ సపోజ్ మా అల్లుడిని తీసుకో, ఆడు ఇంకో నెలల పాటు నీ శిష్యరకం చేస్తే ఈ పాటి జగదాంబ సెంటర్లో చిలక చూసుకుని చెప్పుకుని పిడత కందిపప్పు తినేవాడు. ఇప్పుడు చూడు, కట్టబడ్డాడు, ఒంటికి పని చెప్పాడు, నెల తిరక్క ముందే లచ్చ సంపాదించాడు. అల్లుడు, ఈ పాలు నీ జాతకం ఆడు ఈడు చెప్పక్కర్లేదు, నేను చెప్తాను. నువ్వు ఇలాగే కంటిన్యూ అయిపో, సంవత్సరం తిరగకుండా కింగ్ కాదు ఆడ అమ్మ మొగుడు అయిపోతావు.
ఆ చెప్పావులే నిజం. సపోజ్ పర్ సపోజ్
ఆ చెయ్యేటి తీసే ఏదప్పుడు శోభనం అయిపోయినట్టు ఫీల్ అయిపోతావు.
పట్టావులే పీత, చేసావులే శోభనం,
ఆ వేసావులే గేలం, వేసానులే ఐదా.
తెచ్చానుగా లక్ష.
అది నాకు కాదు, నీ చెల్లెలి పెళ్లికి.
మరి నా శోభనం?
aa okkati adakku.
గట్టి మేడం, గట్టి మేడం. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
ఎవరిదా కేక?
ఇంకెవరిదండి, మన రమ్మమ్మ గారిదే.
రమ్మదా? రమమ్మా, అమ్మాయి, అమ్మాయి,
రమ్మమ్మ, రమ్మమ్మ గారు, రమ్మమ్మ గారు
ఇక్కడ డాడీ.
అమ్మాయి, ఏమిటి అలా అరిచావు? ఏమైందమ్మా?
ఏమీ కాలేదు.
రే నువ్వా లోపల ఏం చేస్తున్నావు అక్కడ?
aa okkati adakku.